ఈ కారణములను భట్టి నేను దేవుణ్ణి స్తుతించుచున్నాను. ఒకటి. దేవుడు నా పాపము నుండి నన్ను విమోచించినందుకు. రోమీయులకు వ్రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం. రెండు. దేవుడు నాకు రక్షణకర్తగా ఉన్నందుకు. కీర్తనలు పద్దెనిమిదో కీర్తన నలభై ఆరో వచనం. మూడు. దేవుడు నాకు ఆయన కట్టడలను బోధించుచున్నందుకు. కీర్తనలు నూట పంతొమ్మిదో కీర్తన నూట డెబ్బై ఒకటో వచనం. నాలుగు. దేవుడు నా విజ్ఞాపన ఆలకిస్తున్నందుకు. కీర్తనలు ఇరవై ఎనిమిదో కీర్తన ఆరో వచనం. ఐదు. దేవుడు నా అవమానమును పోగొట్టినందుకు. ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. ఆరు. దేవుడు నాకు ఆశ్రయదుర్గముగా ఉన్నందుకు. రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము నలభై ఏడో వచనం. ఏడు. దేవుడు నా భారమును భరిస్తున్నందుకు. కీర్తనలు అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదో వచనం. Jesus life channel Telugu.